మాట ఏం లేదు. ఇవాళ వెళ్తే వెళ్ళాలి, వెళ్ళను అంటే కనుక అయిపోయినట్టే ఆయన రాజకీయ కెరీర్.
అంటే ఒక క్రిటికల్ పొజిషన్ టైంలో ఇప్పుడు కనుక షిఫ్టింగ్ అనేది పెట్టుకుంటే రేపొద్దున్న అది ఓటింగ్ మీద ఏమన్నా దెబ్బ పడుతుందని ఆలోచిస్తుంది.
షిఫ్ట్ కాకపోతే పడుతుంది. ఇప్పుడు ఎట్లాగూ పోయింది.
హ్మ్.
ఇక్కడ కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఏది చేయకపోవడం అన్నటువంటి కారణంగా చాలా అసహనం ఉంది, అసంతృప్తి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది పోద్ది, అది పోద్ది, ఉన్నది పోద్ది, ఉంచుకున్నది పోద్ది అంటారు కదా, అట్లా రెండు పోద్ది.
హ్మ్. హ్మ్.
అది ఆయన ఆలోచించుకోవాలి.
అంతేనా? ప్రతిపక్షాలకి ఏమన్నా కలిసి వస్తుందా? అదే ఏమన్నా ఆలోచిస్తున్నారు ఆయన?
అదే కదా ఇప్పుడు ఇక అక్కడికి పోకపోతే కలిసి వస్తుంది, పోతే కలిసి వచ్చేది ఒక ఏరియా, పోకపోతే రెండు వైపులా ప్రతిపక్షం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదిగో ఇక్కడికి వస్తా అన్నాడు రాలేదు, మోసం చేశాడు, ఇక్కడ మంది బాగు చేయనీయకుండా నాటకం ఆడాడు అని చెప్తారు.
అంటే ఉత్తరాంధ్రలో ఎలాగా ప్రతిపక్షానికే బలం ఉంది అని వాళ్ళు అనుకునేది. విశాఖలో లాస్ట్ టైం 4 సీట్లు వాళ్ళే కొట్టుకున్నారు. ఉన్న కోస్తాను వదిలేసి అటు వెళ్ళిపోతే రేపొద్దున్న ఇది కూడా తెలుగుదేశం పార్టీకి లేదంటే ప్రతిపక్షాలకు వెళ్ళిపోతే ఇంక ఓటింగ్ పర్సంటేజ్ పడిపోదా?
అది మనం మీడియా ముసుగులో ఆలోచించుకోవాల్సింది, అంత మించేం లేదు. ఉత్తరాంధ్రలో ఎవరు ఎక్కువ గెలిచారు? ఒక విశాఖపట్నంలో టౌన్లోనే 4 గెలిచింది, కానీ ఓవరాల్ ఉత్తరాంధ్ర ఎవరు గెలిచారు హైయెస్ట్ సీట్లు?
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం అక్కడికి వస్తే 23కి ఎందుకు పరిమితమైంది అది?
హ్మ్.
శ్రీకాకుళంలో అచ్చెన్నాయుడు కాకుండా ఎవరున్నారు? విజయనగరం జిల్లాలో ఏమున్నారు?
అంటే పర్సంటేజ్ కూడా చూసుకుంటారు కదా! సీట్లు వచ్చినాయి.
అదే పర్సంటేజ్ చూసినా వాళ్ళదే ఎక్కువ ఉంది అక్కడ. ఉత్తరాంధ్రలో భారీ గెలిచింది వాళ్ళే. ఒక్క విశాఖ టౌన్లో మాత్రమే హుదూద్ తుఫాన్ ఇంపాక్ట్ బాగా పనిచేసింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు ఫ్రీ.